కా ఇంకా ఆల్టర్‌నేటివ్ ఏం లేదు.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
హ్మ్. వెళ్తే టీడీపీకెళ్ళాలి అంతే ఏముంటది.
తీసుకుంటారు వాళ్ళు?
హ్మ్.
ఒక ఏరియాలో ఒకరిని తన్ని తమ పార్టీలోకి తీసుకుని ఏం చేస్తారు?
హ్మ్.
అప్పుడు వీడు అక్కడికి వెళ్ళి ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
తూచి అంటే తుడుచుకుంటూ పోవాలి.
అదే గదా! హ్మ్.
నడుస్తుంది అట్లాగా రాజకీయాల్లో?
హ్మ్.
బానిసలాగా బతకగలుగుతాడు ఎవడన్నా కార్యకర్త?
హ్మ్. అవును.
కొన్ని రోజులు ఇబ్బంది పడతారు.
హ్మ్.
కాబట్టి దీని పరిస్థితి ఏంటంటే నెక్స్ట్ వచ్చిన ఇక ఇక భవిష్యత్ రాజకీయం అంతా ఆంధ్ర బీహార్ లాగానే తయారవుతుంది, తమిళనాడు తరహాలోనే తయారవుతుంది.
హుహు. హ్మ్.
ఎవడొచ్చినా తలకాయలు పగిలితే ఎంతమంది ఇప్పుడు వీళ్ళ విగ్రహాలు ధ్వంసం చేస్తారు, రేపు పొద్దున వాళ్ళు వచ్చి వీళ్ళ విగ్రహాలు ధ్వంసం చేస్తారు.
హ్మ్.
శిలాఫలకాలకి సెక్యూరిటీ లేదు, విగ్రహాలకి సెక్యూరిటీ లేదు, మనుషులకి భద్రత లేదు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్ అంటే ఒక రావణ కాష్టంగా మేధావుల సాక్షిగా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఎవ్వడు అది తప్పు పట్టినోడి వాళ్ళు ఇది తప్పు పట్టట్ల.
హ్మ్.
మనం అప్పుడు అది తప్పు పట్టాం, ఇప్పుడు ఇది తప్పు పడుతున్నాం.
హ్మ్.
దేశ విదేశాల్లో కూర్చుని భారీగా చదివేసుకుని భారీగా ఉద్యోగాలు చేస్తా ఉపన్యాసాలు ఇచ్చిన వాళ్ళు, ప్రతి అంశం మీద మాట్లాడిన వాళ్ళు దీని మీద మాట్లాడట్లా.
అవును. సైలెంట్‌గా ఉన్నారు అందరూ. హ్మ్.
తప్పు లేదని కూడా వాదిస్తున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అది ఎక్కడికి వెళ్తుంది? మనం ఏ ఆటవిక సామ్రాజ్యం వైపుకి వెళ్దాం అనుకుంటున్నాం?
హ్మ్. అంటే ప్రతీకార రాజకీయాలు చేయడం కోసమే అధికారంలోకి రావాలి ఏ పార్టీ అయినా ఇంక తర్వాత.
అది ఇక ఇక అంతే జరుగుతుంది.
నెక్స్ట్ జరిగేది. హ్మ్.
ఇక ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇవాళ రోజున ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఎవడన్నా ఇక్కడికి వచ్చి ఓ హోటల్ పెట్టడం, ఓ షాప్ పెట్టడం.
హ్మ్.